భారీ వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాలు భారీగా నష్టపోయాయి. ఈ వరదల్లో చాలామంది సర్వం కోల్పోయి రోడ్డున పడ్డారు. కొందరు ప్రాణాలు కోల్పోయారు. మరీ ముఖ్యంగా విజయవాడలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అక్కడి ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. ప్రభుత్వాలు ముమ్మరంగా సహాయక చర్యలు చేపడుతున్నా వరద తీవ్రత ఎక్కువగా ఉండటంతో చాలామంది సాయం కోసం చేతులు చాస్తున్నారు. ఈ నేపథ్యంలో వరద బాధితులను ఆదుకునేందుకు టాలీవుడ్ చిత్ర పరిశ్రమ ముందుకొచ్చింది. పలువురు సినీ ప్రముఖులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వరద సహాయ నిధికి తమ వంతుగా విరాళాలు అందజేస్తున్నారు. తాజాగా young and talented hero Siddhu Jonnalagadda వరద బాధితులను ఆదుకునేందుకు ముందుకు వచ్చారు. ఇందులో భాగంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వరద సహాయ నిధికి 15 లక్షల చొప్పున మొత్తం 30 లక్షల రూపాయలు విరాళం అందించారు. తెలుగు రాష్ట్రాలను ఇలా వరదలు ముంచెత్తడం చాలా బాధాకరమైన విషయం. ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూస్తుంటే ఇంకెవరికీ ఇలాంటి పరిస్థితి రాకూడదు అనిపిస్తుంది. ఈ వరదలు చాలా కుటుంబాలను కష్టాల్లోకి నెట్టేశాయి. ఇలాంటి సమయాల్లో మనం ఒకరికి ఒకరు తోడుగా ఉండటం అత్యవసరం. వరద బాధితులకు నా వంతు సహాయంగా 30 లక్షల ఆర్థిక సహాయాన్ని వరద సహాయ నిధికి ప్రకటిస్తున్నాను. ఇది కొంతమందికైతే ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను అంటూ హీరో సిద్ధు జొన్నలగడ్డ ప్రకటన విడుదల చేశారు.